Very good evening, all of you. Today we are going to discuss about BRICS and its summits. రీసెంట్గా టీఎస్పిఎస్సి నిర్వహిస్తున్న అన్ని గ్రూప్స్ ఎగ్జామినేషన్స్లో, రాబోయే ఎగ్జామినేషన్స్లో కూడా మనకు currentaffairs రావాల్సిన ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్ ఏంటంటే బ్రిక్స్ సమ్మిట్స్ గురించి. దాని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. బ్రిక్స్ దీని డీటెయిల్స్లోకి వెళ్ళే కంటే ముందుగా వేగంగా వరల్డ్ వైడ్గా ఉన్న 198 కంట్రీస్లో బాగా very well developed countries ఒకవైపు, డెవలపింగ్ కంట్రీస్ ఒకవైపు, అన్డెవలప్డ్ కంట్రీస్ ఒకవైపు ఉంటే, డెవలపింగ్ కంట్రీస్ అన్నీ ఒక దగ్గర ఒక యూనియన్గా ఏర్పాటు కావాలని ఆలోచనతోన వేగంగా వృద్ధి చెందుతున్న ఐదు పెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిపి ఒక ప్లాట్ఫామ్గా మారినాయి. ఆ ప్లాట్ఫామ్ని ఏమంటున్నామంటే బ్రిక్స్ అంటున్నాం. అసలు బ్రిక్స్ అనే పదానికి దానికి మూల కారణం, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఎవరు అంటే గోల్డ్మన్ షాక్స్ సంస్థకి చెందినటువంటి famous economist, like in our India Amartya Sen లాగా, ఆయన పేరేం పేరు అంటే జిమ్ ఓ నీల్ అనేటటువంటి వ్యక్తి for the first time in 2001 ఈ పదాన్ని BRIC, brick అనే పదాన్ని వాడాడు. ఆ BRIC అంటే ఏంటిది అంటే బ్రాజిల్, రష్యా, ఇండియా, చైనా. 2006లో ఈ నాలుగు దేశాలు కలిపి ఒక ప్లాట్ఫామ్గా మారినాయి. ఈ నాలుగు దేశాలు అమెరికా డాలర్తో పాటుగా వరల్డ్ వాణిజ్యం మొత్తం మన నాలుగు దేశాల కంట్రీ గుత్తాధిపత్యంలో ఉండాలి అని చెప్పి, డాలర్కి సమానంగా లోకల్ కరెన్సీని కూడా తీసుకురావాలి అని చెప్పి ఉద్దేశంతోన ఈ బ్రిక్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేసినారు 2006లో. అయితే 2010లో 4 సంవత్సరాల తర్వాత బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనాకి యాడిటివ్గా సౌత్ ఆఫ్రికా కూడా జాయిన్ అయింది. అప్పటి నుంచి దీని పేరు ఏమంటున్నాము అంటే బ్రిక్స్ అంటున్నాం. అంతకంటే ముందు సౌత్ ఆఫ్రికా లేదు, 2010 తర్వాతనే సౌత్ ఆఫ్రికా వచ్చింది. ఇంత డీటెయిల్ ఎందుకు అంటే ఈ మధ్య కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో 4 ఆప్షన్స్ ఇచ్చి నాలుగుట్లో ఏది తప్పు అడుగుతున్నాడు. కాబట్టి ప్రతి విషయం ఒకసారి ఉదాహరణకు అడగొచ్చు. బ్రిక్ అనే సంస్థ 2010లో ఏర్పడింది, ఏ కరెక్ట్ లేదా బి తప్పు, లేదా బ్రిక్స్ అనే సంస్థ 2009లో ఏర్పడ్డది, అట్లా కన్ఫ్యూజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బ్రిక్ అనే సంస్థ మొదటిసారిగా 2006లో ఏర్పడింది. దానికి సౌత్ ఆఫ్రికా కూడా యాడ్ అయ్యి 2010లో బ్రిక్స్ గా మారింది. అయితే 2024లో ఈ మధ్య అంటే ఈ ఇయర్ బ్రిక్స్ సంస్థ ఎక్స్టెండ్ అవుతూ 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 Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arab Emirates అనే ఈ ఐదు దేశాలని కూడా ఈ సింపుల్ గా గుర్తుపెట్టుకోవడానికి EEISU అని గుర్తుపెట్టుకోండి. Ethiopia, Egypt, Iran, Saudi Arabia and United Arab Emirates అనే ఐదు దేశాన్ని కూడా బ్రిక్స్ సంస్థలో కలుపుకుంది. మొత్తం ఇప్పుడు 10 సంస్థలుగా మారినాయి. ఈ బ్రిక్స్ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే షాంఘైలో ఉంది. One of the major cities in the China. China capital బీజింగే, కానీ దీని హెడ్ క్వార్టర్, బ్రిక్స్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే షాంఘైలో ఉంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే 2024లో 16వ సమ్మిట్ జరిగింది. శిఖరాగ్ర సమావేశాలు అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో సమ్మిట్స్ అంటారు. 2024లో బ్రిక్స్ యొక్క సమావేశం రష్యాలో జరిగింది. దాని యొక్క థీమ్ కూడా బాగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. Strengthening multilateralism for just global development and security. Strengthening multilateralism for just global development and security. ప్రపంచాభివృద్ధి భద్రత కోసం బహుళపక్షవాదాన్ని బలోపేతం చేయడము అనే మేజర్ ఉద్దేశంతోన ఈ మీటింగ్ అనేది 2024లో జరిగింది. అయితే ఈ 2024 యొక్క మీటింగ్లో అన్ని దేశాలు కలిపి 5 సభ్యత్వ దేశాలు, కొత్తగా జాయిన్ అయిన 5 దేశాలు అన్నీ కలిపి ఏమేమి కామన్ డిక్లరేషన్ చేసుకున్నాయి అంటే, ఉగ్రవాదం అనేది terrorism is a common ailment to the all countries అనే మేజర్ డిస్కషన్ డిక్లరేషన్గా చేసినాయి. ఉగ్రవాదం ప్రపంచానికి ఉమ్మడి ముప్పుగా పేర్కొన్నారు. అండ్ ప్రపంచ వాతావరణ మార్పు గురించి చర్చించారు. అండ్ నెక్స్ట్ అంటే ఇది జరిగింది ఎప్పుడు అంటే అక్టోబర్ ప్రాంతంలో అజర్బైజాన్లో COP29 సదస్సులో మార్పులపై, వాతావరణ మార్పులపై వచ్చే అవకాశంకి ఒక పరిష్కారం ఉంటుంది అని చెప్పి ఈ కాన్ఫరెన్స్ వాళ్ళు ఈ 3 కామన్ డిక్లరేషన్ లో పేర్కొన్నారు. అసలు COP29 అంటే ఏంటిదంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే నవంబర్ 11, 2024 జరిగింది. ఆల్రెడీ ఈ బ్రిక్స్ సమావేశం జరిగే నాటికి జరగలేదు, బట్ నవంబర్ 11, 2024లో జరిగింది. బాకులో జరిగింది, బాకు క్యాపిటల్ అజర్బైజాన్లో జరిగింది. దాని గురించి కంటిన్యూయేషన్లో చెప్తా ఉంటాను, జాగ్రత్తగా వింటూ ఉండండి. అయితే ఈ బ్రిక్స్ సమావేశాలు మొట్టమొదటిసారిగా మీకు ఇందాక చెప్పినాను, 2006లో ఏర్పాటైనాయి. ఈ బ్రిక్ అనే పదం ఏర్పడింది. 2009 నుంచి ఆ సమావేశాలు ప్రతి సంవత్సరం శిఖరాగ్ర సమావేశాలు జరుగుతూ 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 వస్తున్నాయి. 2009, 2010 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు మొత్తానికి 16 సార్లు బ్రిక్స్ సమావేశాలు జరిగినాయి. ఈ 16 సార్లు బ్రిక్స్ సమావేశాలు జరిగితే మొదటిసారిగా జరిగింది ఎక్కడంటే రష్యాలో, రెండోసారి బ్రెజిల్లో, మూడోసారి చైనాలో, నాలుగోసారి ఇండియాలో. గుర్తుపెట్టుకోండి, ఇండియాలో బ్రిక్స్ సమావేశాలు జరిగిన మొట్టమొదటి సంవత్సరం ఎప్పుడు అంటే 2012లో. అప్పుడు మన భారతదేశ ప్రధానమంత్రి ఎవరున్నారు అంటే మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. రీసెంట్ గా పాస్డ్ అవే అయిన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో 2012లో బ్రిక్స్ సమావేశాలు ఇండియాలో జరిగినాయి, న్యూఢిల్లీలో జరిగినాయి. దాని తర్వాత 2013లో సౌత్ ఆఫ్రికాలో, తర్వాత 2014లో బ్రెజిల్లో, 2015లో రష్యాలో జరిగినాయి. మళ్ళీ 2016లో సెకండ్ సారి ఇండియాలో బ్రిక్స్ సమావేశాలు జరిగినాయి. అప్పుడు ఇండియా పిఎం ఎవరు ఉన్నారు అంటే నరేంద్ర మోడీ ఉన్నాడు. 2017లో చైనాలో, 2018లో సౌత్ ఆఫ్రికాలో, 2019లో బ్రెజిల్లో, 2020, 21, 22 ఈ 3 సంవత్సరాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొత్తం 16 సార్లు బ్రిక్స్ సమావేశాలు అయితే 3 సార్లు మాత్రమే ఇప్పటి వరకు డైరెక్ట్ సమావేశాలు జరగలేదు, ప్రత్యక్షంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశాలు జరిగినాయి. ఎందుకంటే 2019 కోవిడ్ ఇంపాక్ట్ వల్ల, పాండమిక్ వల్ల 2020లో రష్యాలో సమావేశాలు కావాలి, రష్యా దీనికి హోస్ట్ చేయాలి, చేసింది, కానీ ఆన్లైన్ కాన్ఫరెన్స్ లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిగింది. తర్వాత 2021లో ఇండియాలో జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ హోస్ట్ కంట్రీ ఎవరు అంటే ఇండియా. అప్పుడు నరేంద్ర మోడీ పిఎంగా ఉన్నాడు. ఇప్పటి వరకు గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఇండియాలో బ్రిక్స్ సమావేశాలు 3 సార్లు అయినాయి. ఒకటి 2012లో, రెండోది 2016లో, మూడోది 2021లో ఇండియాలో, అది కూడా వీడియో కాన్ఫరెన్స్. 2022లో చైనాలో అయింది, అప్పుడు కూడా వీడియో కాన్ఫరెన్స్ అయింది. 2023లో సౌత్ ఆఫ్రికాలో అయినాయి. 2024 అంటే present this year current affairs ఈ ఇయర్లో రష్యాలో జరిగినాయి. ఈ రష్యాలో జరిగినటువంటి కాన్ఫరెన్స్కి థీమ్ ఏంటిది అంటే strengthening multilateralism for just global development and security అనేది. తెలుగులో చెప్తే ప్రపంచాభివృద్ధి భద్రత కోసం బహుళపక్షవాదాన్ని బలోపేతం చేయడం. ఇప్పటి వరకు ఇంకొక చిన్న పాయింట్ కూడా ఏంటిది అంటే మొత్తం బ్రిక్స్ అనే దేశాలు 5 ఉంటే ఈ ఐదింటిలో ఎక్కువ సార్లు సమావేశాలు జరిగిన దేశం ఏంటిది అంటే రష్యా. బ్రిక్స్ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే చైనాలో ఉంది. బ్రిక్స్ సమావేశాలు ఇండియాలో ఎన్నిసార్లు అయినాయి అంటే 3 సార్లు అయినాయి. ఫస్ట్ టైం 2012లో మన్మోహన్ సింగ్ పిఎం ఉన్నాడు, 16లో నరేంద్ర మోడీ పిఎంగా ఉన్నాడు. మళ్ళీ మొన్న 2021లో పిఎం నరేంద్ర మోడీ ఉన్నాడు, కానీ అది వీడియో కాన్ఫరెన్స్ సమావేశం. అంటే ఒకసారి ఇక్కడ చూడండి, బ్రెజిల్లో 3 సార్లు అయినాయి, రష్యాలో 4 సార్లు సమావేశాలు అయినాయి, ఇండియాలో 3 సార్లు అయినాయి, చైనాలో 3 సార్లు అయినాయి, సౌత్ ఆఫ్రికాలో 3 సార్లు అయినాయి. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ ఇయర్ 2025లో బ్రిక్స్ సమావేశాలు అయ్యేటటువంటి దేశం ఎక్కడ అంటే ఆల్రెడీ డిక్లేర్ అయింది, ఎక్కడ అంటే బ్రాజిల్లో కాబోతుంది. ఇంతవరకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ సంవత్సరం 2024లో సమావేశాలు అక్టోబర్ 22 నుంచి అక్టోబర్ 24 వరకు రష్యాలోని కజన్ అనే నగరంలో, షాంఘై వేరే, కజన్ వేరే, బీజింగ్ వేరే, మాస్కో వేరే, ఈ పట్టణాల పేర్లు కూడా కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. 2024లో 16వ బ్రిక్స్ సమావేశం అక్టోబర్ 22 నుంచి అక్టోబర్ 24 వరకు, అంటే 3 రోజులు రష్యాలోని కజన్ అనే నగరంలో జరిగింది. ఈ రష్యా అధ్యక్షుడు ఇప్పుడు ఎవరున్నారు అంటే, ఈ బ్రిక్స్ ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా రష్యా అధ్యక్షుడు ఎవరున్నారు అంటే వ్లాదిమిర్ పుతిన్ ఉన్నాడు. ఒకసారి ఇటువైపు వస్తే ఈ 2024లో ఈ సమావేశాలు హోస్టింగ్ చేసినప్పుడు హోస్టింగ్ కంట్రీ ఎవరు అంటే రష్యా. రష్యా అధ్యక్షుని పేరు ఏం పేరు అంటే వ్లాదిమిర్ పుతిన్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఇంకొక మేజర్ పాయింట్, చైనా నుంచి అటెండ్ అయింది ఎవరు అంటే చైనా అధ్యక్షుడు జిన్పింగ్, అందరికీ తెలుసు జీ జిన్పింగ్. ఇండియా నుంచి మోడీ వెళ్ళాడు, అటెండ్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా నుంచి సిరిల్ రమఫోసా అనేటటువంటి అధ్యక్షుడు అటెండ్ అయ్యాడు. బ్రాజిల్ నుంచి ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, Luiz Lula da Silva, he was not attended the meeting directly physically, ఈయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ మీటింగ్ లో జాయిన్ అయినాడు. ఇది గ్రూప్ 3లో అడిగినటువంటి క్వశ్చన్. 2024లో బ్రిక్స్ సమావేశాల్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జాయిన్ అయినటువంటి వ్యక్తి ఏ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పి అడిగినాడు. లూయిస్ లూలు డ సిల్వా, బ్రెజిల్ యొక్క అధ్యక్షుడు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆ మీటింగ్ లో జాయిన్ అయినాడు. మిగతా నలుగురు ఈ మీటింగ్ లో జాయిన్ అయినాడు. అయితే ఇంకో కొంచెం డెప్త్ గా వెళ్తే ఎవరెవరు ఏమేమి మాట్లాడారు ఈ మీటింగ్ లో అని చెప్పి కూడా జాగ్రత్తగా గమనిస్తే, రష్యా అధ్యక్షుడు అధ్యక్ష ఉపన్యాసం చేయాలి, ప్రెసిడెన్షియల్ స్పీచ్ చేయాలి. అతను ఏమన్నాడు అంటే మన ఇండియాకి సంబంధించి భారతదేశ ఆర్థిక వ్యవస్థని కితాబు ఇస్తూ ఇది బ్రిక్స్ కూటమిలో అన్ని దేశాలకి ఆర్థిక వ్యవస్థకి కూడా ఇది ఆదర్శం లాంటిది అని చెప్పి చెప్పినాడు. Indian economy is rapidly growing since 2016, 17, 18th, 19th year అని చెప్పి ఇతను ఈ సమావేశంలో ఇండియాని పొగడ్తలతో ముంచాడు. దాని తర్వాత చెప్పిన రెండో విషయం కొంచెం జాగ్రత్తగా గమనిస్తే, అమెరికా డాలర్కి గండిగొట్టి వెస్టర్న్ ప్రెజర్స్ నుండి రక్షణ కోసం స్విఫ్ట్ లాంటి ఒక కొత్త విధానాన్ని మనం ముందుకు తీసుకురావాలి. అట్లా తీసుకొస్తే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ మొత్తం మన లోకల్ కరెన్సీలోనే చేయాలి. లోకల్ కరెన్సీలోనే చేస్తే అప్పుడు మన రూపీ వాల్యూ పెరుగుతుంది. రూపీ వాల్యూ అంటే ఏ దేశానికి ఆ దేశం వాల్యూ పెరుగుతుంది, అప్పుడు జీడిపి పెరుగుతుంది. తద్వారా అమెరికా డాలర్ యొక్క డామినేషన్ వరల్డ్ వైడ్ గా తగ్గుతుంది అనేది పుతిన్ యొక్క ఇండైరెక్ట్ అధ్యక్ష ఉపన్యాసం, గమనించండి. మూడోది డిజిటల్ కరెన్సీని ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఈ మూడు విషయాలు చెప్పినారు. మన దేశ విషయానికి వస్తే నరేంద్ర మోడీ చెప్పిన విషయాలు ఏంటిది అంటే, బ్రిక్స్ అనేది ఒక సంస్థ కాదు, మొత్తం మానవాళి కోసం పనిచేసే సంస్థ. ఓన్లీ 5 దేశాల కోసం మాత్రమే పనిచేసే సంస్థ కాదు, మొత్తం మానవాళి కోసం పనిచేసే సంస్థ. అండ్ ఇతను హైలైట్ చేసిన విషయాలు ఏంటిదంటే త్రాగునీరు, ఆహారం, ఇంధనం, ఆరోగ్యం, ఈ 4 విషయాలపైన ప్రపంచంలో అన్ని దేశాలు జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా చేయాలి, ఆ దేశాలన్నీ ఈ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి త్రాగునీరు, ఆహారం, ఇంధనం, ఆరోగ్యం, భద్రత కల్పించడం ప్రపంచ దేశాలన్నిటికీ ప్రాధాన్యం, ఇంపార్టెన్స్ కావాలి అని చెప్పి చెప్పినాడు. అండ్ ఈ మీటింగ్ లో ప్రపంచ అభివృద్ధి అజెండా ఒకటి, వాతావరణ మార్పులు ఒకటి, ఆర్థిక సహకారం ఒకటి, సాంస్కృతిక అనుసంధానత ఒకటి అనే ఈ 4 అంశాలపైన ఎక్కువగా చర్చలు జరిగినాయి. ఇందాక నేను మీకు చెప్పినట్టు కామన్ డిక్లరేషన్ ఏంటిదంటే ఉమ్మడి ముప్పుగా ఉగ్రవాదాన్ని పేర్కొన్నారు. ప్రపంచంలో వాతావరణ మార్పుల గురించి ఆందోళన చెందుతున్నామని చెప్పి చెప్పినారు. ఆ ఆందోళన గురించి COP29 సదస్సు, నెక్స్ట్ వీడియో COP29 సదస్సులో ఏం చెప్పారు ఆ విషయం చెప్తాను. సో మొత్తం మీద మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు లాస్ట్ టైం గ్రూప్ 4 ఎగ్జామినేషన్ లో బ్రిక్స్ దేశాల్లో కాని దేశం ఏంటిది అని చెప్పి అడిగినాడు. సో సింపుల్ విషయం అందరికీ తెలియాలి, BRICS Brazil, Russia, India, China, ఈ 4 ప్రారంభ దేశాలు. దాని తర్వాత సౌత్ ఆఫ్రికా ఎప్పుడంటే 2010లో ప్రారంభమైంది. అండ్ ఇప్పటికీ బ్రిక్స్ లో ఎన్ని దేశాలు ఉన్నాయి అంటే 10 దేశాలు ఉన్నాయి. అండ్ బ్రిక్స్ లో చేరేందుకు ఇప్పటికి కూడా till 40 countries are interested to join in the BRICS union. కానీ ఇప్పటికి 23 దేశాలు సభ్యత్వం కోసం అప్లికేషన్స్ కూడా పెట్టుకున్నాయి. ఎక్కడ పెట్టుకోవాలి అప్లికేషన్? షాంఘైలో పెట్టుకోవాలి. అప్లికేషన్ 23 దేశాలు పెట్టుకున్నాయి. అండ్ బ్రిక్స్ యొక్క గ్రేట్నెస్ ఒకసారి ఆలోచిస్తే, ఇండియా గ్రేట్నెస్ నామ్ ని స్టార్ట్ చేసింది ఎవరు? జవహర్లాల్ నెహ్రూ పిఎం గా ఉన్నప్పుడు నాన్ అలైన్ మూవ్మెంట్ ని, అంటే నాటోకి వార్సాకి ఆపోజిట్ గా కాదు, ఈక్వలిబ్రియం గా నామ్ ని స్టార్ట్ చేస్తే, దాని తర్వాత ఇప్పుడు బ్రిక్స్ ని స్టార్ట్ చేసినారు. బ్రిక్స్ యొక్క గ్రేట్నెస్ ఏంటిది అంటే ప్రస్తుత కూటమి వరల్డ్ పాపులేషన్ లో 41%, మొత్తం వరల్డ్ గా 750 crores population అనుకుంటే 41%, వరల్డ్ జీడిపిలో 24%, వరల్డ్ ట్రేడ్ లో 16% వాటా కలిగి ఉన్న దేశాలు ఈ 5 దేశాలే.
అంటే ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఇండియా, రష్యా, చైనా ఎకానమీ కనుక కలుపుకుంటే యూరోపియన్ కంట్రీస్ అండ్ అమెరికాని ఒకవైపు మనం నెట్టేసేయచ్చు. వరల్డ్ మొత్తాన్ని ఈ దేశాలు శాసించే స్థితిలో ఉన్నాయి. అందుకే మీరు ఎప్పుడైనా హాలీవుడ్ సినిమాలు కనుక చూస్తే ఇండియా లేదా చైనా బేసిక్ పైన స్టోరీలో లేకపోతే మూవీ నేమ్స్ ఇండియన్ బేస్ పైన తీస్తారు లేదా చైనా బేస్ పైన తీస్తారు. కారణం ఏంటిదంటే 41% of world population, 24% of world GDP and 16% of world trade వాటా కలిగి ఉన్న గ్రూప్ ఏంటిది అంటే ఇదే. అయితే పశ్చిమ దేశాలు ఇప్పుడు నాటో అని చెప్పి చెప్తున్నాం. ఆ నాటోలో జాయిన్ కానందుకే ఇప్పుడు మనకు ఉక్రెయిన్ పైన రష్యా యుద్ధాలు చేయడం స్టార్ట్ చేసింది. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, ఇంకో గ్రూప్ ఏంటిది అంటే వార్సా అని చెప్పి. ఈ గ్రూప్ రెండుటికి ఆపోనెంట్ గా నిలుస్తున్నటువంటి ఒక గ్రూప్ ఏంటిది అంటే బ్రిక్స్. అండ్ బ్రిక్స్ దేశాలు 65% ట్రాన్సాక్షన్స్ ని తమ దేశీయ కరెన్సీలో జరుపుతున్నాయి. ఇప్పటికి విషయం గమనించాలి ఏంటిది అంటే world trade is not happening only on the dollar. ఎందుకు అంటే బ్రిక్స్ దేశాలు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల లోకల్ కరెన్సీలో జరుగుతున్నాయి. అండ్ ఇది బ్రిక్స్ సంబంధించినటువంటి విషయం. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you.